Komaram Bheem Asifabad జిల్లాలోని టీవీవీపీ మరియు సిహెచ్సి ఆసుపత్రులలో పనిచేస్తున్నటువంటి శానిటేషన్, పేషెంట్ కేర్, సెక్యూరిటీ విభాగాల్లో పనిచేస్తున్న సిబ్బంది యొక్క పెండింగ్లో ఉన్న 5 నెలల జీతాలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఏవో మధుకర్కు ఏఐటియుసి ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి భోగే ఉపేందర్ మాట్లాడుతూ టీవీపీపీ జిల్లా పరిధిలోని ఆసుపత్రులు ఆసిఫాబాద్, కాగజ్ నగర్, సిర్పూర్, టి జైనూర్, తిర్యాని, వాకిండి, జైనూర్లో పనిచేస్తున్న కార్మిక సిబ్బంది జీతాలు ప్రభుత్వం సంవత్సరానికి ఒకసారిలాగా ఇస్తుందని కాంట్రాక్టర్ అధికారులు తీవ్ర నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆయన విమర్శించారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు దివాకర్, కార్మికులు రజిత, పుష్ప, పద్మసాయి, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
చేసినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా వీళ్ళకు ఈఎస్ఐ, పిఎఫ్ ఏజెన్సీలేమో మేము కడుతున్నామని చెప్తారు. కానీ వీళ్ళకు రికార్డు పరంగా ఎలాంటి అంటే ఆ సెక్యూరిటీ లేకపోవడం వల్ల అనేక ఇబ్బందులు అవుతుంది. అలాగే వీళ్ళకు ఒక్కొక్కరికి 8 నెలల నుంచి కూడా జీతాలు లేవు. వీళ్ళ కుటుంబ పోషణ చాలా కష్టం అవుతుంది. ఈరోజు మరి కొమరంభీం జిల్లా కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చినాం. ఇప్పటికైనా మంచిదే, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించి, కాంట్రాక్టర్లు ఏమంటున్నారంటే మాకు ప్రభుత్వం గత 7-8 నెలల నుంచి బిల్లులు చెల్లించడం లేదు, మేము దానివల్లనే మా దగ్గర వనరులు లేకపోవడం వల్ల మేము జీతం ఇస్తలేమని కాంట్రాక్టర్లు చెప్తుంటారు. అలాగే మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేసేది, ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి బిల్స్ కాంట్రాక్టర్లకు వెంటనే చెల్లించి ఈ నెల 20వ తారీఖు లోపు వీళ్ళ గిట్ట జీతాలు గిట్ట చెల్లించకుంటే గిట్ట జిల్లా వ్యాప్తంగా అందరినీ కలుపుకొని నిరవధిక సమ్మెలోకి వెళ్తామని ఈ సందర్భంగా మరి ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాం.